హలో.
Sirisha అక్క, ఎలా ఉన్నావు అక్క?
నేనా చాలా బాగున్నా, thank you. నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నా అక్క. ఎప్పుడు స్టార్ట్ చేశారు అక్క ఈ ఫుడ్ ఇది స్టాల్?
1 మంత్ అవుతుంది అంతే స్టార్ట్.
1 మంత్ అవుతుంది. అక్క, నేను విన్నాను సాఫ్ట్వేర్ జాబ్ చేసి మానేశారన్నారు కదా, ఎన్ని ఇయర్స్ చేశారు సాఫ్ట్వేర్ జాబ్?
అవునా, 5 years చేశాను.
5 ఇయర్స్ చేశారు. ఎందుకు అక్క మానేయడం గల కారణాలు ఏంటి?
అలా ఏం లేదు, మామూలుగానే బోర్ కొట్టింది మానేసాను అంతే.
ఓకే, బీటెక్ చేశారు అక్క? ఎక్కడ మీది ప్రాపర్?
బీటెక్ గ్రాడ్యుయేట్. మాది ఆంధ్ర, రాజమండ్రి దగ్గర. మీకు కోరుమామిడి అని ఎవరన్నా విలేజ్ తెలుసా?
లేదు లేదు అక్క, రాజమండ్రి వరకు తెలుసు మనకి.
ఈవి సత్యనారాయణ అంటే తెలుస్తుంది, వాళ్ళ ఊరు. యా,
అవునవునవును. ఓకే,
వాళ్ళ ఊరు. చెప్పండి, తింటారా?
మస్తు బిజీగా ఉన్నారు అక్క.
కొంచెం ఇది బిజినెస్ టైం అనమాట మీరు వచ్చింది.
ఓకే అక్క, ఏ కంపెనీలో చేశారు అక్క?
ఏం పర్లేదు, క్యారీ ఆన్. నేనా గచ్చిబౌలిలో చేశాను, సాఫ్ట్వేర్ కంపెనీలో.
ఓకే.
వైట్ రైస్ బగారానా. సో తర్వాత ఇంకా బోర్ కొట్టి మానేసిన తర్వాత నార్మల్గా ఒక ఫ్రెండ్ ఐడియా తోటి స్టార్ట్ చేద్దామన్నారు.
Okay.
First tiffin centre start చేసాము.